అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో మనం తన ప్రేమ కోసం, తన లక్ష్యం కోసం ఎంత కష్టాన్నైనా భరించడానికి సిద్ధపడిన ఒక అమ్మాయి కథ గురించి తెలుసుకోబోతున్నాం. ఇది ఒక గొప్ప శక్తి కథ. శివుడు అంటే ఎవరు? ముల్లోకాలకు అధిపతి, కోరితే కొంగు బంగారం ఇచ్చే బోలా శంకరుడు. అలాంటి శివుణ్ణే తన భర్తగా పొందడానికి ఆ అమ్మాయి ఏం చేసింది? ఎంత కఠోరమైన తపస్సు చేసింది? అసలు ఆ ప్రయాణం ఎలా మొదలైంది? ఇవన్నీ మనం ఈరోజు వివరంగా తెలుసుకుందాం. సిద్ధంగా ఉన్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, welcome to MAK facts. మనందరికీ తెలుసు, సతీదేవి దక్షయజ్ఞంలో తన దేహాన్ని వదిలేసిందని. ఆ సతీదేవియే మళ్లీ జన్మించింది. ఎక్కడో తెలుసా? పర్వతరాజు హిమవంతుడు మేనాదేవిల ముద్దుల కూతురుగా. ఆమెకే పార్వతి అని పేరు పెట్టారు. చిన్నప్పటి నుంచి పార్వతి మనసంతా శివుడిపైనే. శివుడి కథలు వింటే చాలా పులకించిపోయేది. ఆయన్నే తలుచుకుంటూ పెరిగింది. ఇక అటు చూస్తే తన సతీదేవిని కోల్పోయిన దుఃఖంలో ఉన్నాడు శివుడు. ఆయన లోక వ్యవహారాలను వదిలేసి హిమాలయాల్లో ఒక గుహలో కూర్చొని కళ్ళు మూసుకొని లోతైన తపస్సులో లీనమైపోయాడు. ఇది ఇలా ఉండగా తారకాసురుడు అనే ఒక రాక్షసుడు తయారయ్యాడు. వాడి బలం అంతా ఇంత కాదు. దేవలోకాన్ని, భూలోకాన్ని, పాతాళలోకాన్ని ఇలా అన్ని లోకాలను పీడించడం మొదలుపెట్టాడు. వాడిని ఎవరు చంపగలరు? బ్రహ్మదేవుడు వాడికి ఒక వరం ఇచ్చాడు. కేవలం శివుడి కుమారుడు మాత్రమే వాణ్ణి సంహరించగలడు అని. ఇప్పుడు శివుడు ఏమో గాఢ తపస్సులో ఉన్నాడు. ఆయనకు పెళ్లి జరిగి కొడుకు పుట్టడం ఎలా? దేవతలందరికీ పెద్ద చింత పట్టుకుంది. దేవతలందరూ సమావేశమయ్యారు. ఏం చేయాలి అని ఆలోచించారు. అప్పుడు వాళ్లకు ఒక ఉపాయం తట్టింది. శివుణ్ణి ఎలాగైనా తపస్సు నుంచి బయటకు తీసుకురావాలి. ఆయన మనసులో పార్వతి పట్ల ప్రేమ కలిగేలా చేయాలి. ఈ కష్టమైన పనిని ఎవరు చేయగలరు? దీన్ని కేవలం ప్రేమకు అధిపతి అయిన మన్మధుడు మాత్రమే చేయగలడని నిర్ణయించారు. దేవతల కోరిక మేరకు మన్మధుడు తన భార్య రతీదేవితో కలిసి శివుడు తపస్సు చేస్తున్న చోటికి వెళ్ళాడు. ఇక అక్కడ వసంతాన్ని తీసుకువచ్చాడు. చుట్టూ అంతా అందంగా ఆహ్లాదకరంగా మారిపోయింది. అప్పుడు మన్మధుడు ఏం చేశాడో తెలుసా? తన ప్రేమ బాణాలను శివుడిపై సంధించాడు. ఆ బాణాల ప్రభావంతో శివుడి మనసులో ఒక క్షణం పాటు చిన్న చలనం కలిగింది. కానీ వెంటనే శివుడికి అర్థమైపోయింది, ఎవరో తన తపస్సుకు భంగం కలిగిస్తున్నారని. ఆయనకు భయంకరమైన కోపం వచ్చింది. తన మూడవ కన్ను తెరిచాడు. ఆ కన్ను నుండి ప్రళయాగ్ని బయటికి వచ్చి మన్మధుడిని ఒక క్షణంలో బూడిదగా మార్చేసింది. ఈ సంఘటన అంతా పార్వతీదేవి చూసింది. అప్పుడు ఆమెకు ఒక విషయం స్పష్టంగా అర్థమైంది. శివుణ్ణి కేవలం అందంతోనో ఆకర్షణతోనో పొందలేము. ఆయనను పొందాలంటే మనస్ఫూర్తిగా కఠోరమైన భక్తితో ఆత్మశుద్ధితో తపస్సు చేయటమే ఏకైక మార్గం అని గ్రహించింది. అప్పుడే పార్వతీదేవి ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది. నా మనసు శివుడిపైనే ఉంది, ఆయనే నా భర్త కావాలి. మన్మధుడు విఫలమయ్యాడు కావచ్చు, కానీ నా భక్తి ఎప్పటికీ ఓడిపోదు. లోకానికి కంటకుడైన తారకుణ్ణి సంహరించడానికి శివకుమారుడే కావాలి. నేను శివుణ్ణి ఎలాగైనా ప్రసన్నం చేసుకుంటాను. ఆయనను నా భర్తగా పొందడానికి ఎలాంటి కఠోర దీక్షకైనా నేను సిద్ధం అని తనలో తాను గట్టిగా అనుకుంది.
వెంటనే తన స్నేహితురాల ద్వారా తండ్రి హిమవంతుణ్ణి తల్లి మేనక అనుమతి కోరింది. తండ్రి సరే అన్నాడు. కానీ తల్లి మేనక కూతురుపై ప్రేమతో ఆపడానికి ప్రయత్నిస్తూ తపస్సుకు వెళ్ళవద్దు, ఊ మా అంటే బయటకు రావద్దు అని పలికింది. ఇక అప్పటి నుండి పార్వతికి ఉమా అనే పేరు కూడా వచ్చింది. ఆ తర్వాత తల్లి అనుమతి కూడా పొంది శివుణ్ణి తలుచుకుంటూ తల్లిదండ్రులకు నమస్కరించి స్నేహితురాళ్లతో కలిసి తపస్సుకు వెళ్ళిపోయింది. అందమైన పట్టు వస్త్రాలు వదిలేసి నడుముకు నారబట్టలు, చెట్ల బెరడుతో చేసిన బట్టలను ధరించింది. మెడలో హారాలను తీసేసి మంచి జింక చర్మాన్ని కప్పుకుంది. తర్వాత ఆమె తపస్సు కోసం గంగోత్రి దగ్గరలో ఉన్న శివుడు మన్మధుణ్ణి దహనం చేసిన గౌరీ శిఖరం అని పిలువబడే హిమాలయ శిఖరం వద్దకు వెళ్ళింది. అక్కడే పవిత్రమైన శృంగితీర్థం దగ్గర మునులకు కూడా చాలా కష్టమైన తపస్సును ప్రారంభించింది. ఆమె మనసుతో పాటు ఇంద్రియాలను కూడా అదుపు చేసుకొని ఒక వేదికపై కూర్చొని చాలా గొప్ప తపస్సును మొదలుపెట్టింది. వేసవి కాలంలో మండుటెండలో తన చుట్టూ నాలుగు వైపులా అగ్ని వెలిగించుకొని ఆ 5 అగ్నుల మధ్యలో కూర్చొని పంచాక్షరి మంత్రం జపించేది. దీన్నే పంచాగ్ని తపస్సు అంటారు. వర్షాకాలంలో నిరంతరాయంగా పడే వర్షపు జలధారల్లో తడిచేది. శీతాకాలంలో ఏమీ తినకుండా ఎప్పుడు చల్లనీటిలో నిలబడి రాత్రంతా మంచుగడ్డల మీద కూర్చునేది. ఇలా తపస్సు చేస్తూ పంచాక్షరి మంత్రం జపిస్తూ గౌరీదేవి కోరిన కోరికలన్నీ తీర్చే శివుణ్ణి ధ్యానిస్తూ ఉండేది. ప్రతిరోజు సమయం దొరికినప్పుడల్లా తన స్నేహితురాళ్లతో కలిసి తాను నాటిన చెట్లకు నీళ్లు పోసేది. పార్వతి యొక్క తపస్సు ప్రభావం వల్ల ఆ ఆశ్రమం చుట్టూ సహజ శత్రువులైన జంతువులు కూడా స్నేహంగా ఉండేవి. చెట్లు అన్ని కాలాల్లో పండ్లు ఇచ్చేవి. పార్వతి యొక్క తపశ్శక్తి నిజంగా ఒక రూపం దాల్చిందా అనిపించేది. ఆ తపోవనంలో మహేశ్వరుణ్ణి తలుచుకుంటూ ఆమె తపస్సు చేస్తుండగా 3000 సంవత్సరాలు గడిచిపోయాయి. ఊహించండి, పార్వతీదేవి ఒక రాజకుమార్తె, అన్ని సుఖభోగాలను వదిలేసింది. ఆమె తపస్సు మామూలు తపస్సు కాదు, అత్యంత కఠోరం. ముందు కేవలం పండ్లు ఆకులు తింటూ తపస్సు చేసేది. ఆ తర్వాత ఆకులు కూడా తినడం మానేసింది. కేవలం గాలిని మాత్రమే పీల్చుకుంటూ తపస్సు చేసేది. అందుకే ఆమెకు ఒక పేరు కూడా వచ్చింది. ఇక్కడ ఒక చిన్న ప్రశ్న, ఆ పేరు మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్స్లో తెలియచేయండి. చూద్దాం ఎంతమంది చెప్తారో. సరే, కామెంట్ చేశారా? ఆ పేరేంటో దాని అసలు అర్థమేంటో వీడియో ఎండింగ్లో చూద్దాం. ఇక ఇలా తపస్సు చేస్తున్న పార్వతీదేవి కొన్నిసార్లు కేవలం ఒకే కాలిపై నిలబడి వేల సంవత్సరాలు కదలకుండా తపస్సు చేసింది. ఆమె శరీరం అంతా శుష్కించిపోయింది, కేవలం ఎముకల గూడులా మిగిలింది. కానీ ఆమె మనసులో శివుడిపై భక్తి, ఆయనే తన భర్త కావాలన్న కోరిక అనువంత కూడా తగ్గలేదు, చెక్కు చెదరలేదు. దేవతలు మహర్షులు సైతం పార్వతీదేవి తపస్సును చూసి ఆశ్చర్యపోయారు. అమ్మో, ఎంత గొప్ప దీక్ష అని ఆమెను మెచ్చుకున్నారు. పార్వతీ తపస్సుకు శివుడు ఎంతో సంతోషించాడు. కానీ ఆమె భక్తి ఎంత నిజమైందో పరీక్షించాలనుకొని ఒక వటువు రూపంలో, అంటే ముసలి బ్రాహ్మణుడి వేషంలో పార్వతి దగ్గరకు వచ్చాడు.
ఇక ఆ వటువు పార్వతీ దగ్గరకు వచ్చి ఆమె తపస్సును ప్రశ్నించడం మొదలుపెట్టాడు. అమ్మా, ఎవరమ్మా నువ్వు? ఎందుకమ్మా ఇలా కఠోరమైన తపస్సు చేస్తున్నావు? నీ అందం, నీ యవ్వనం ఇలా వృధా అయిపోవటం చూస్తుంటే నాకే బాధగా ఉంది అన్నాడు. అప్పుడు పార్వతీదేవి, అయ్యా, నేను హిమవంతుడి కుమార్తెను, పరమేశ్వరుడైన శివుణ్ణి నా భర్తగా పొందాలని ఈ తపస్సు చేస్తున్నాను అని చెప్పింది. అప్పుడు ఆ వటువు శివుణ్ణి నిందించడం మొదలుపెట్టాడు. ఆ శ్మశానాల్లో తిరిగేవాడిని, ఒంటి నిండా బూడిద పూసుకునేవాడిని, పాములను నగలుగా ధరించేవాడిని, పిచ్చివాడిలా ప్రవర్తించేవాడిని నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? రాజకుమార్తెవైన నీకు అన్ని విధాలా తగిన మంచివరుడు దొరకడా? ఆ శివుణ్ణి వదిలేసి విష్ణుమూర్తినో ఇంకెవరినైనా మంచి దేవతనో పెళ్లి చేసుకోరాదా అని అన్నాడు. అంతే, తన ప్రాణమైన శివుణ్ణి నిందిస్తున్నాడని పార్వతికి భయంకరమైన కోపం వచ్చింది. అప్పుడు కోపంతో పార్వతీదేవి, అయ్యా, నీకు శివుడి గొప్పతనం తెలీదు. ఆయన సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం. నీవు తెలియక శివుణ్ణి నిందిస్తున్నావు. నాకు చాలా కోపం వస్తుంది. నా మనసు శివుడిపై తప్ప ఇంకెవరిపైనా లగ్నం కాదు. ఆయన ఎలా ఉన్నా సరే ఆయనే నా పతి. నీవు వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపో, లేకపోతే నా తపశ్శక్తితో నిన్ను శపిస్తాను, జాగ్రత్త అని హెచ్చరించింది. తన శివుణ్ణి నిందించినందుకు పార్వతి ఎంత ఆగ్రహంగా ఉందో చూశారా? తన తపస్సును కూడా వదిలేసి ఆ వటువును అక్కడి నుంచి పంపించేయడానికి సిద్ధపడింది. ఇక పార్వతి యొక్క అచంచలమైన భక్తిని, తనపై ఆమెకున్న నిజమైన ప్రేమను, ఆమె దృఢ సంకల్పాన్ని చూసి శివుడు ఎంతో సంతోషించాడు. ఆయన మనసు కరిగిపోయింది. వెంటనే ఆ వటువు వేషం తీసేసి తన నిజమైన రూపంలో పార్వతి ముందు నిలబడ్డాడు. అప్పుడు శివుడు పార్వతితో ప్రేమగా, పార్వతి, నేను నీ తపస్సుకు ప్రసన్నమయ్యాను. నీ భక్తి అపారం. నీ తపశ్శక్తికి నేను వశుడనయ్యాను. ఇన్ని కష్టాలు పడి నన్ను పొందాలనుకున్న నీ కోరికను నేను తీర్చకుండా ఎలా ఉంటాను? నేను నిన్ను వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. నీ కోరిక నెరవేరింది. నిజంగా నీవు నన్ను నీ తపస్సుతో జయించావు అన్నాడు. అప్పుడు పార్వతీదేవి ఆనంద బాష్పాలతో చేతులు జోడించి, స్వామి, నా జన్మ ధన్యమైంది. నా తపస్సు ఫలించింది. మీ పత్నిగా నన్ను స్వీకరించినందుకు మీకు నా అంతులేని కృతజ్ఞతలు అని చెప్పింది. ఇక శివుడు పార్వతిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడని తెలియగానే దేవలోకంలో, భూలోకంలో అందరూ ఎంతో సంతోషించారు. హిమవంతుడు కూడా ఎంతో ఆనందపడ్డాడు. ఆ తరువాత శివపార్వతుల పెళ్లి అత్యంత వైభవంగా జరిగింది. ఇక శివపార్వతుల కలయికతో కుమారస్వామి అంటే సుబ్రహ్మణ్య స్వామి జన్మించాడు. ఆయన దేవతలందరికీ సేనానిగా మారి లోకకంటకుడైన తారకాసురుణ్ణి సంహరించి లోకానికి శాంతి తీసుకువచ్చాడు. చూశారు కదా మిత్రులారా, పార్వతీదేవి కఠోర తపస్సు వెనుకున్న గొప్ప శక్తిని. ఎంతటి కష్టమైన లక్ష్యాన్నైనా సరే మనస్ఫూర్తిగా, నమ్మకంతో, పట్టుదలతో ప్రయత్నిస్తే తప్పకుండా సాధించవచ్చని ఈ కథ మనకు నేర్పిస్తుంది. బాహ్యమైన వాటికంటే మనసులో ఉన్న నిజమైన భక్తి, ఆత్మశుద్ధి ఎంత విలువైనవో నిరూపించే అద్భుతమైన గాథ ఇది.
ఈ స్ఫూర్తిదాయకమైన కథ మీకు తప్పకుండా నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు ఈ కథ ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. మీ అభిప్రాయాలు నాకు చాలా ముఖ్యం. సరే, ఇంతకు ముందున్న క్వశ్చన్కి ఆన్సర్ చూద్దామా? తపస్సులో ఉన్న పార్వతీదేవి ముందు కేవలం పండ్లు, ఆకులు తింటూ తపస్సు చేసింది. ఆ తరువాత ఆకులు కూడా తినడం మానేసి కేవలం గాలిని మాత్రమే పీల్చుకుంటూ తపస్సు చేసింది. అందుకే ఆమెకు అపర్ణ అని పేరు వచ్చింది. ఆ అంటే లేని, కాదు అని. అలాగే పర్ణ అంటే ఆకు అని అర్థం. ఇక అపర్ణ అంటే ఆకులను కూడా తిననిది అని అర్థం. అందుకే ఆమెకు ఆ పేరు వచ్చింది. మీలో ఎంతమందికి అపర్ణ అనే పేరుకు అర్థం తెలుసో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలను, మన పురాణాల్లో ఉన్న గొప్ప గొప్ప కథలను తెలుసుకోవడానికి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. అప్పుడే మేము పెట్టిన కొత్త వీడియోలు వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ స్నేహితులతో, బంధువులతో అందరితో షేర్ చేసుకోండి. హరహర మహాదేవ.